Medak జిల్లా రామాయంపేటలో మేడే వేడుకలు ఘనంగా నిర్వహించారు. 138వ మేడే సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద సిఐటియు జిల్లా నాయకురాలు బాలమణి జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ 138 సంవత్సరాలుగా సాధించుకున్న కార్మికుల హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తుందని అన్నారు. కార్మికుల హక్కులు కాపాడుకునేందుకే ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. 12 గంటల పాటు విధులు నిర్వహిస్తూ కార్మికుల శ్రమను దోపిడీ చేస్తున్నారని ఆరోపించారు. 8 గంటల పని కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! 138 సంవత్సరాలు కావస్తుంది కార్మికులకు. మరి కార్మిక డే మేడే వచ్చి అయినా కార్మిక చట్టాలన్నీ ఈ కేంద్ర ప్రభుత్వము కాలన రాస్తుంది. 12 గంటల పని దినాలు కాదు, మాకు 8 గంటల పని రోజులు కావాలని చెప్పి ఆ రోజులలో మరి మహిళలే ధైర్యం చేసి మరి కంపెనీలలో 12 గంటలు నడుస్తుందని చెప్పి మాకు 8 గంటలు కావాలని చెప్పి ప్రాణత్యాగాలు చేసిన రోజు ఇది. ఇప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వము మరి అదే రీతిలో నడుస్తా అని చెప్పి చట్టాలు తీసుకొస్తుంది. ఆ చట్టాలను కాదు, ఆ చట్టాలు కనుక వెనుకకు తీసుకోకపోతే మరి కార్మికులంతా దేశవ్యాప్తంగా కూడా ఏ దానికైనా సిద్ధమై పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిక చేస్తున్నా. జిందాబాద్ సిఐటియు. ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా.